శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈ వీడియోలో మూర్ఖుడైన గొర్రెల కాపరిని మహాకవిగా మార్చిన Shyamala devi కథ గురించి తెలుసుకుందాము. పూర్వం విద్యోత్తమ అనే ఒక రాజకుమార్తె ఉండేది. ఆమె గొప్ప విద్యావంతురాలు, అపార మేధావి. వాదోపవాదాల్లో నన్ను ఎవరైతే ఓడిస్తారో వారినే పెళ్లి చేసుకుంటాను అని ఆమె ప్రతిజ్ఞ చేసింది. దేశం నలుమూలల నుంచి ఎంతో మంది పండితులు వచ్చారు. కానీ ఆమె మేధస్సు ముందు ఎవరు నిలవలేకపోయారు. ఓడిపోయిన పండితులకు ఆమె గర్వం చూసి కోపం వచ్చింది. ఆమెను ఎలాగైనా మోసం చేసి ఒక మూర్ఖుడికి ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. పండితులు అడవిలో ఒక చెట్టు కొమ్మను నరుకుతున్న ఒక వ్యక్తిని చూశారు. విచిత్రం ఏమిటంటే అతను కూర్చున్న కొమ్మను అతనే నరుకుతున్నాడు. ఇతనే మనకు కావాల్సిన పరమ మూర్ఖుడు అని వారు భావించి అతనిని తీసుకువెళ్లి రాజకుమార్తెకు పరిచయం చేశారు. పండితులు రాజకుమార్తెతో ఇలా అన్నారు: ఇతను మా గురువు గారు, గొప్ప పండితుడు. ప్రస్తుతం మౌనవ్రతంలో ఉన్నారు. కేవలం సైగలతో మాత్రమే సమాధానం చెబుతారు అని చెప్పారు. అప్పుడు వాదన మొదలైంది. రాజకుమార్తె ఒక వేలు చూపించి దేవుడు ఒకడే అని సంకేతం చేసింది. అప్పుడు ఆ మూర్ఖుడు ఆమె తన కన్ను పొడవడానికి వస్తుందేమో అనుకొని రెండు వేలు చూపించి, నీవు నా ఒక కన్ను పొడిస్తే నేను నీ రెండు కన్నులు పొడుస్తాను అన్నట్టు సైగ చేశాడు. కానీ పండితులు దాన్ని సమర్థిస్తూ, రాజకుమార్తె గారు, మీరు దేవుడు ఒకడే అన్నారు, కానీ మా గురువుగారు ప్రకృతి మరియు పురుషుడు కలిస్తేనే సృష్టి అని చెప్తున్నారు అని వివరించారు. ఇలా పండితుల కుట్ర ఫలించి రాజకుమార్తె అయినటువంటి విద్యోత్తమ అతనిని వివాహం చేసుకుంది. పెళ్ళైన రాత్రి ఆ గొర్రెల కాపరి ఒక ఒంటెను చూసి ఉట్రా అని తప్పుగా పలికాడు. కానీ సంస్కృతంలో ఒంటెను ఉష్ట్రా అనాలి. ఉట్రా అని తప్పుగా పలకడంతో రాజకుమార్తెకు అసలు విషయం అర్థమైంది. అప్పుడు రాజకుమార్తె తనను మోసం చేశారని తెలుసుకొని, నీకు అక్షరం ముక్క కూడా రాదు, బయటికి పో అని అతనిని అవమానించి గెంటేసింది. ఆ అవమాన భారంతో విరక్తి చెందిన గొర్రెల కాపరి నేరుగా Shyamala devi ఆలయానికి వెళ్ళాడు. అమ్మవారి విగ్రహం ముందు కూర్చొని, నాకు జ్ఞానం ప్రసాదించు, లేదా నా ప్రాణాలు తీసుకో అని కఠోరంగా ప్రార్థించాడు. చివరికి తన నాలుకను కోసి అమ్మవారికి అర్పించడానికి సిద్ధపడ్డాడు. అతని భక్తికి ఆవేదనకు కరిగిన Shyamala devi ప్రత్యక్షమై తన చేతితో గొర్రెల కాపరి నాలుకపై బీజాక్షరాలు రాసింది. ఆ క్షణమే అతనిలోని అజ్ఞానం పటాపంచలయ్యింది. అపారమైన జ్ఞానం, వాక్శుద్ధి లభించాయి. అప్పుడు అశువుగా అతని నోటి నుండి వెలువడిన మొట్టమొదటి స్తోత్రమే Shyamala dandakam. దీనిని పఠించడం వల్ల వాక్శుద్ధి, జ్ఞానం మరియు విద్యాబుద్ధి కలుగుతుందని భక్తుల నమ్మకం.
కాళికాదేవి రూపమైనటువంటి Shyamala devi అనుగ్రహం పొందిన దాసుడు కాబట్టి అతనికి కాళిదాసు అని పేరు వచ్చింది. ఆ తర్వాత అతను అభిజ్ఞాన శకుంతలం, మేఘ సందేశం, రఘువంశ వంటి గొప్ప కావ్యాలను రచించి మహాకవిగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు. ఈ కథ యొక్క నీతి: కాళిదాసు జీవితం మనకు చెప్పే గొప్ప పాఠం ఒకటే. అవమానం ఎప్పుడూ అంతం కాదు, అది ఆరంభం మాత్రమే. భార్య తిరస్కారం లేకపోతే ఈరోజు కాళిదాసు అనే మహాకవి ప్రపంచానికి తెలిసేవాడు కాదు. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడితే కుంగిపోకండి, ఆ అవమానాన్నే ఆయుధంగా మార్చుకోండి. మీ ప్రయత్నానికి అమ్మవారు అనుగ్రహం తోడైతే అసాధ్యం అనేది ఏదీ ఉండదు. అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడవడానికి కావాల్సింది కేవలం మనసు నిండా భక్తి, సాధించాలనే పట్టుదల మాత్రమే.
Thank you for watching my video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ Divine Telugu Bhakti ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ మాత్రే నమః.